మీరు సిబిఎన్కి Dattaputrudu ఇలాంటి పదాలు మాట్లాడితే నేను మీరు సిబిఐకి Dattaputrudu అనాల్సి వస్తుంది.
జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మీరు చూస్తే సోనియా గారిని ఎంతని మాట్లాడడం, ఎదురు తిరిగి నాటకాలు ఆడడం, దానిపైన ఆవిడ కూడా కోపం వచ్చి కేసులన్నీ పెట్టడం.
ఆ అమ్మగారు ఇచ్చిన స్పిరిటే మేడం సోనియా గాంధీ గారు ఇచ్చిన సందేశం మేరకే చేస్తున్నా.
वो एमपी थे, वो साल एक साल में केंद्रीय मंत्री भी बन सकते थे। वो केंद्रीय मंत्री बन के साथ साथ जगन रेड्डी मुख्यमंत्री भी बन सकता।
लेकिन जैसे कांग्रेस छोड़ी, ले सीबीआई की रेड और ले सीबीआई का केस।
వారి పార్టీలో చాలా మంది ముఖ్య నాయకులు సిబిఐ కోర్టు దత్తత తీసుకుంటా ఉంది.
చంద్రబాబు నాయుడికి పనికి మాలిన కొడుకు నారా లోకేష్, చంద్రబాబు నాయుడికి అద్దె కొడుకు పవన్ కళ్యాణ్, డబ్బులు ఇచ్చి అరువు తెచ్చుకున్నటువంటి కొడుకు పవన్ కళ్యాణ్. బట్ పేద బడుగు బలహీన వర్గాల ప్రతి ఇంటికి పెద్ద కొడుకు ఈ రోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
నా మీద కూడా ఆ రోజు కేసులు పెట్టారు. ఆ రోజు కూడా నేను అధికారంలో ఉన్న సోనియా గాంధీ గారితోనే పోరాటం చేశాను. ఇదే చంద్రబాబు నాయుడు గారు, అదే కాంగ్రెస్ ఇద్దరు కలిసి నా మీద కేసులు పెట్టారు. ఆ రోజు భయపడలేదు. ఈ రోజు నా మీద కేసులు ఉన్నాయి, ఈ రోజు కూడా భయపడడం లేదు.